నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ శుభ్రాజమల మల బల ప్రదర్శన కార్యక్రమంలో ఈ రోజు ఆరుపల్లెం విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరు తీవ్రములు మొదటి బహుమతిని కయాసం చేసుకున్న వారు శ్రీ గట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ గారు బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి జత కల్కి కాళి జత ఐదు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండంగళముల ద్వారా మొదటి బొమ్మతిని కయాసం చేసుకున్నారు రెండవ బొమ్మతిని జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర కొల్లిపుర మండలం గుంటూరు జిల్లావారి జత నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగలముల దూరాన్ని లాగి రెండవ బొమ్మతిని కైవసం చేసుకున్నారు మూడవ బొమ్మతిని అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమద్ గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లావారి జత నాలుగు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగలముల దూరాన్ని లాగి మూడవ నాలుగవ బొమ్మతిని టి వెంకట సాయి భవిత్రరెడ్డి గారు అయోధ్య నగర్ పొద్దుట్టూరు మండలం కడప జిల్లా గౌరవ మంత్రివర్యులు గొట్టిపల్లి రవికుమార్ యూత్ సిలకూరి నాగేశ్రావు గారు జయపంగులూరు జయపంగళూరు మండలం బాపట్ల జిల్లా ఖమ్మై జత నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు అడుగుల నాలుగు అంగముల దూరాన్ని లాగి నాలుగో బొమ్మతిని కయాసం చేసుకున్నారు ఐదో బొమ్మతిని కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోట గారు కేశానపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత పోరి వర ఆ జత నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదు అడుగుల తొమ్మిది అంగలముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కయాశం చేసుకున్నారు ఆరో బొమ్మతిని కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు రేవల్లి రేవల్లి మండలం వనపర్తి జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి నాలుగు వేల మూడు వందల తొమ్మిది వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కయాశం చేసుకున్నారు ఏడవ బొమ్మతిని దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు తుర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కయాసం చేసుకున్నారు ఏడుగురు కూడా శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి వారి దేవస్థానం దగ్గరకు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి స్వామివారి సన్నిధిలో గ్రామ పెద్దల యొక్క ఆధ్వర్యంలో బహుమతులు బహుకరిస్తారు దాతల యొక్క చేతుల మీదుగా ఈ ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది రాబోయే సంవత్సరంలో కూడా ఆ శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ కార్యక్రమాలకి ఆర్థికంగానూ పరోక్షంగాను సహాయ సహకారాలు అందజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి వారి యొక్క ఆశీసులు అదేవిధంగా కమిటీ వారి యొక్క అభినందనలు గ్రామ పెద్దలకు అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగించబడింది